ఒక స్వతంత్ర హిందన్ బార్ ఒక పరిశోధనాత్మక వివరాలను సేకరించి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏ రకంగా ప్రజల ఆస్తులను సెబీ ద్వారా షేర్ మార్కెట్ ద్వారా కొల్లగొడుతున్నారో ఒక సంచలనాత్మకమైన నివేదికనిచ్చి పూర్తి వివరాలను బయటపెట్టి ఆ వివరాలకు సంబంధించి రాజ్యసభలో లోక్సభలో జాతీయ స్థాయిలో శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో सड़क से लेकर संसद तक जगह जगह पे इनके खिलाफ आवाज उठाए मगर किसी का आवाज सुनने के लिए वो लोग तैयार नहीं है इसीलिए लीडर ऑफ अपोजिशन इन लोकसभा श्री राहुल गांधी जी लोकसभा में आवाज उठाकर इनके खिलाफ कार्रवाई करने के लिए जॉइंट पार्लियामेंट्री कमिटी के लिए इन्हों डिमांड किए मगर नरेंद्र मोदी जवाब देना छोड़कर चार दिन पहले ही राज्यसभा लोकसभा बंद कर कर बाहर भाग गए इसीलिए आज हमारा अध्यक्ष अद्धिक, राष्ट्रीय अध्यक्ष खरगे जी हमारे नेता राहुल गांधी जी ने ऐलान किया हर प्रदेश में ईडी ऑफिस के सामने धरना दर्नक, धरना कर कर को कैसे अदानी प्रदानी लूट रहे यह बात जनता के सामने रखने के लिए ऐलान किए इसीलिए आज के तारीख में एआईसीसी से दीपादास मुंशी जी श्री सलमान कुर्सी जी हमारे भाई डिप्टी सीएम भट्ट विक्रमार्का जी मेरे साथ मंत्रियों एमपी एमएलसी एमएलए और कांग्रेस पार्टी के वरिष्ठ नेता कार्यकर्ता तक हजारों लोग की आज जमा होकर राहुल जी आवाज को मदद देने के लिए राहुल जी आप संघर्ष करो आपके साथ हम हैं आपके साथ हम रहेंगे ये जनता को लूटने वाले को जेल तक भेज देंगे जेल के अंदर डालेंगे तब तक हम आप आपके साथ में रहने रहने के वादा करकर सब लोग ఈరోజు ప్రధానమంత్రి గారు పదే పదే రైల్వే స్టేషన్ లో నేను చాయ్ అమ్మి దేశానికి ప్రధానమంత్రి నేనా అని చెప్తుంటారు అలాంటి పేదల కష్టాలు తెలిసిన వ్యక్తి ప్రధానమంత్రి అయితే తప్పకుండా పేదలకు మేలు జరుగుతుంది దళితులు గిరిజనులు బలహీన వర్గాలు మైనారిటీలకు ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందుతాయని దేశమంతా భావించింది కానీ రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యత తీసుకున్న తర్వాత ఈరోజు వెనక్కి తిరిగి చూస్తే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖు నుంచి దేశ స్వతంత్రం వచ్చినప్పటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా అరవై ఆరు అరవై ఏడు సంవత్సరాలు ఈ దేశం యాభై ఐదు వేల కోట్ల రూపాయల అప్పులు చేస్తే నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాలల్లో లక్ష పదిహేను వేల కోట్ల రూపాయల అప్పులు ఈ దేశం మీద తీసుకొచ్చి పెట్టిండు ఇవాళ దాదాపుగా భారతదేశం ఒక లక్ష ఎనభై నూట ఎనభై మూడు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అప్పుల్లో ఉంటే ఒక్క నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే పదహారు మంది ప్రధానమంత్రులు చేసిన దానికంటే రెండంతల అప్పులు తీసుకొచ్చి దేశాన్ని అప్పుల ఊపిలో ముంచెండు ఇవాళ దేశ ఆర్థిక వ్యవస్థను చిన్నా భిన్నం చేయడమే కాకుండా ఆనాడు చేసే అప్పలకంటే రెండింతలు చేసి ఈ దేశంలో వారు నిర్మించింది కానీ వారు తీసుకొచ్చింది కానీ లేదు ఆనాడు పండిత్ లాల్ నెహ్రూ గారు ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ ఈజ్ అవర్ ప్రయారిటీ అని వారి దేశంలో ఉన్న యూనివర్సిటీలన్నిటినీ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి మొదలు పెడితే ఈ దేశంలో ఉన్న పేదలు చదువుకుని అన్ని యూనివర్సిటీలను ఆనాడు పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారే మొదలుపెట్టిను అదేవిధంగా ఈ దేశంలో కరువును పారదోలాలి అంటే సాగునీటి ప్రాజెక్టులను నిర్మించాలి అని బాక్రానంగల్ నుంచి నాగార్జున సాగర్ వరకు శ్రీశైలం నుంచి శ్రీరాం సాగర్ వరకు పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు సాగునీటి ప్రాజెక్టులను తీసుకొచ్చిన ఒక దార్శనిక ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఆ తర్వాత శ్రీమంతులకే అందుబాటులో ఉన్న బ్యాంకులను భూస్వాముల దగ్గర జామీందారుల దగ్గర జాగిర్లాదారుల దగ్గర వేలాది లక్షలాది ఎకరాల భూములను బ్యాంకులను జాతీకరణ చేసి పేద ప్రజలకు బ్యాంకులను అందుబాటులోకి తీసుకొచ్చి పేదలకు అప్పులు ఇచ్చే విధంగా బ్యాంకులను తీర్చిదిద్దిన నాయకురాలు ఇందిరా గాంధీ గారు అదే విధంగా సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి జాగీర్దారులు జమీందారుల దగ్గర ఉన్న కోట్లాది ఎకరాల భూములను ప్రభుత్వం గుంజుకొని దళితులకు గిరిజనులకు అసైన్మెంట్ పట్టాల పేరు మీద పోడు భూముల పట్టాల పేరు మీద శ్రీమతి ఇందిరా గాంధీ పేదలకు భూములను ఇచ్చి వాళ్ళ ఆత్మగౌరవాన్ని పెంచి ఈ రోజు దేశంలో ఎస్సీ ఎస్టీల దగ్గర భూములు ఉన్నాయంటే శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇచ్చిన చేసిన సాహసోపేతమైన నిర్ణయం ఈ రోజు పేదల దగ్గర భూములు ఉన్నాయి అదేవిధంగా మన ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు ఆనాడు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ రావాల్సిన సందర్భంలో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ రాలేదు ఈ దేశంలో పరిశ్రమలు ఆశించిన మేరకు నెలకొల్పలేదు ఇప్పుడు సాంకేతిక యుగం మారింది ఇరవై ఒకటవ శతాబ్దంలోకి మనం వెళ్తున్నాం కాబట్టి ఆనాడు కొంత ఇండస్ట్రియల్ విప్లవంలో వెనుకబడ్డం ఈరోజు కంప్యూటర్ విప్లవం కంప్యూటర్ రెవల్యూషన్ రావాలి దేశంలో అని చెప్పి ఈ దేశానికి కంప్యూటర్ని పరిచయం చేసి సాంకేతిక నిపుణులు ఇచ్చి ఇవాళ టెలికాం వ్యవస్థను అభివృద్ధి పదం వైపు నడిపించి ఇవాళ ఈ దేశం ప్రపంచంతో పోటీ పడుతుంది అమెరికాలో సిలికాన్ వ్యాలీ మన చేతుల్లో ఉంది అని అంటే శ్రీ రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన సాంకేతిక విప్లవం అన్న సంగతి ఈరోజు మనం చర్చించుకోవాలి అదేవిధంగా స్థానిక ఈ ఈరోజు ఇక్కడనే మా మేయర్ గారు ఉన్నారు చాలామంది ప్రజాప్రతినిధులు ఉన్నారు ఇక్కడ మహిళల చేతులు అధికారం ఉన్నప్పుడే పరిపాలన ఉన్నప్పుడే పాలన బాగుపడుతుంది ప్రజాస్వామ్యం మనగడ సాధిస్తుందని మహిళా రిజర్వేషన్లని దేశంలో మొట్టమొదటి స్థానిక సంస్థలల్లో ప్రవేశపెట్టి రాజీవ్ గాంధీ గారు పునాదులేసింది కాబట్టి ఈ రోజు వారి ఆలోచన విధానం ఈ దేశంలో చట్ట సభలల్లో కూడా మహిళా రిజర్వేషన్లు ఇవ్వడానికి పునాదు లేచిందన్న సంగతి ఈ రోజు మనం చర్చించుకోవాలి అదేవిధంగా పివి నరసింహారావు గారు సరళీకృత విధానాలు తీసుకొచ్చి ఆర్థికంగా ఈ దేశాన్ని బలోపేతం చేసి అభివృద్ధి పదం వైపు నడిపించడానికి ప్రపంచానికి మార్గదర్శకంగా మనకు పివి నరసింహారావు గారు నిలబడ్డారు ఈ విధంగా ఈ దేశాన్ని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇందిరా గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు అదేవిధంగా మన తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు గారు ఎంతో విజ్ఞతతో భవిష్యత్తును ఆలోచన చేసి భవిష్యత్ తరాల కోసం ప్రాణ త్యాగాలే చేయడమే కాకుండా ఈ దేశం యొక్క ప్రణాళికలు రచించి అన్ని రంగాలలో ఈ దేశాన్ని ముందుకు నడిపించారు మరి రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిండు నేను ఇవాళ అడుగుతున్న భారతీయ జనతా పార్టీ నాయకులను ఆనాడు గుజరాత్ నుంచి నరేంద్ర మోడీ ఈనాడు నరేంద్ర మోడీ అమిత్ షా గుజరాత్ నుంచి బయలుదేరితే ఆనాడు స్వతంత్రానికి స్ఫూర్తినిచ్చిన మహాత్మా గాంధీ అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా గుజరాత్ నుంచే వచ్చి ఈ దేశ స్వతంత్రంలో అత్యంత క్రియాశీలక పాత్ర ఆనాడు స్వతంత్ర పోరాటంలో ప్రపంచంలోనే గుజరాత్కు ఒక గొప్ప గుర్తింపు గౌరవాన్ని మహాత్మా గాంధీ గారు వల్లభాయ్ పటేల్ గారు తీసుకొస్తే రెండు వేల పద్నాలుగులో అదే గుజరాత్ నుంచి ఇవాళ నరేంద్ర మోడీ అమిత్ షా బయలుదేరి ఎంత అంతరం ఎంత వ్యత్యాసం ఆ ఇద్దరిని చూస్తే ప్రపంచమే నమస్కరించే విధంగా ఉంది ఈ ఇద్దరిని చూస్తే ప్రపంచాన్ని తోసుకుని వ్యక్తులుగా ఇవాళ ప్రపంచం ముందలా అనిపించింది హో హమారే దో అని ప్రకటనలు చూసింది నరేంద్ర మోడీ అమిత్ షా కలిసి అదానీ అంబానీలను ఈ రోజు గుజరాత్ నుంచి తీసుకొచ్చింది ఈరోజు గుజరాత్ నుంచి వచ్చిన ఒక నలుగురు నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు అదానీ గారు అంబానీ గారు ఈ నలుగురు ఈ దేశాన్ని చేతబట్టి దుష్ట చతుష్టయం ఈ రోజు ఈ దేశాన్ని దోసుకుంటుండ్రు దోపిడీలో భాగంగానే సెబీ చైర్పర్సన్ గారు పాల్పడ్డ తప్పిదాల మీద విచారణ చేయండి తక్షణమే ఆవిడను తొలగించండి ఆవిడైనా రాజీనామా చేయాలి సెబీ చైర్పర్సన్ గా లేకపోతే కేంద్ర ప్రభుత్వమే ఆవిడను తొలగించాలి అని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు డిమాండ్ చేశారు ఆ పని చేయలేదు ఆ పని చేయనప్పుడు జరిగిన ఒకటౌకల మీద లోక్సభ రాజ్యసభలో జాయింట్ పార్లమెంటరీ కమిటీని వేయండి అని కాంగ్రెస్ పార్టీతో పాటు ఇండియా కూటమి డిమాండ్ చేసింది ఈ డిమాండ్ను అమలు చేయకపోను నాలుగు రోజుల ముందే పార్లమెంటును వాయిదా వేసుకొని ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పరారైపోయింది అందుకే ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సంపద ఏ విధంగా లక్షలాది కోట్ల రూపాయల దోపిడీ జరిగిందో ఈడీ కార్యాలయాల ముందు ఈడీ విచారణ జరగాలి ప్రతి రాష్ట్రంలో ఈడీ అధికారులకు మీరు రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ జరిగిన వేల లక్షల కోట్ల రూపాయల దోపిడీ మీద ఈడీ విచారణ జరగాలి మీరు ఎల్లి నిరసన తెలపండి అని చెప్పి మన పార్టీ అధ్యక్షుడు ఈ ఈరోజు మనమందరం మీద కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిలుపు మేరకు ఈడీ కార్యాలయం ముందు గంటల కొద్ది నిరసన తెలిపి ఈరోజు దేశ ప్రజలకు మనం చెప్పదలుచుకున్నాం ఈ జాతి సంపద పేదలకు చెందాల్సింది కేవలం ఇద్దరు వ్యక్తులకు దోషపెడుతున్నారు మరో ఇద్దరు వ్యక్తులన్న సంగతి ఇవాళ ప్రపంచానికి చెప్పాలి ప్రపంచానికి తెలవాలి అని ఈరోజు మనం నిరసన కార్యక్రమంలో కూర్చున్నాం ఇది అధ్యక్షుడి ఇచ్చిన పిలుపు కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా నేను కూడా మీలాక సామాన్యమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కాబట్టి వేలాది మంది కార్యకర్తల మధ్యలో ఇక్కడ కూర్చొని ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడానికి పార్టీ పిలిపిస్తే ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఎంత గొప్ప పదవిలో ఉన్న పార్టీ పిలుపు మేరకు నిరసన కార్యక్రమాలలో పాల్గొనాల్సిందే అధ్యక్షుడు ఆదేశం మేరకు ఇవాళ నైనా నేను ఇక్కడికి వచ్చి నిరసన కార్యక్రమంలో కూర్చున్న ఇది ప్రజా సంపద దోపిడీ ఈ దోపిడిని అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉన్నది అందుకే మిత్రులారా ఇవాళ ఈ దేశం భారీ మూల్యాన్ని చెల్లిస్తుంది ఈ దేశం ఈ దేశానికి భారతీయ జనతా పార్టీ ముప్పుగా మారింది ఈ దేశంలో భారతీయ జనతా పార్టీని తొలగించాల్సిన భారత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉన్నది అదే విధంగా ఇవాళ కంటే గనుడు ఆచంట మల్లనా అని నిన్నామన్నా బిఆర్ఎస్ నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు మేము మోడీ మీద కొట్లాడతామన్నారు మరి ఆ సన్నాసులను అడుగుతున్నా లక్షల కోట్ల రూపాయలు దోపిడీ జరిగితే ఒక్కరోజన మాట్లాడినరా మీరని ఎందుకు ఇవాళ బిఆర్ఎస్ వాళ్ళు బీజేపీని ఎందుకు నిలదీస్తలేరు సెబీలో జరిగిన కుంభకోణం సెబీకి సంబంధించిన జేపీ విషయంలో బిఆర్ఎస్ విధానమందో తెలంగాణ ప్రజలకు చెప్పాలి మీరు బీజేపీలో విలీనం అవుతున్నారంటే కాదు కాదు మేము చర్చలలోనే ఉన్నామంటారు మీరు విలీనమవుతారో మీరు మలీనమవుతారో మాకు సంబంధం లేదు ఇవాళ ఈ సెబీలో జరిగిన కుంభకోణం మీద కేసీఆర్ విధానమైన కేసీఆర్ మాట్లాడాలి ఇవాళ కేటీఆర్ ఎందుకు ఈ విధానాన్ని ప్రశ్నిస్తూ ఈ ట్విట్టర్ తిల్లు తన ట్విట్టర్ లో పెట్టట్లేదు అని నేను అడుగుతున్నా అక్కడికి వచ్చేది అక్కడికి రాంది ప్రతి చిల్లర మల్లర విషయంలో స్పందించే కేటీఆర్ ట్విట్టర్ లో ఎందుకు రోజు ఈ దోపిడీని ఈరోజు అదానికి అదోనంగా ఈ దేశాన్ని దోషి పెడుతుంటే ఎందుకు ట్విట్టర్ తిల్లు ఈ రోజు మాట్లాడతలేరని నేను అడుగుతున్నా టీఆర్ఎస్ పట్టి లేదా ఈ దేశ సంపద దోస్తుంటే బీజేపీకి అనుకూలంగా మీరు ఉన్నారని ఇది ఒక్కటే స్పష్టమైన సాక్ష్యం కదా నిజంగానే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాకపోతే బీజేపీ బీఆర్ఎస్ చీకటి ఒప్పందంలో కాంగ్రెస్ కు వ్యతిరేకంగా కొట్లాడకపోతే ఈ జేపీసీ విషయంలో బీఆర్ఎస్ విధానం ఏందో తెలంగాణ ప్రజలకు చెప్పాలి ఇవాళ ఆ సన్నాసులు మోడీని అమిత్ షా గారిని నెప్పించడానికి సంతోష పెట్టడానికి అంతర్జాతీయ ఏర్పాటుకున్న రాజీవ్ గాంధీ పేరు తీసేస్తామంటారు సచివాలయం ముందలు ఉన్న విగ్రహాన్ని తొలగిస్తామంటారు నేను అడుగుతున్నా మీ తాతలు ముత్తాతలు మీ మొత్తం జాతి వచ్చిన రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని కూడా ముట్టుకోలేరు మళ్ళీ ఒక్కసారి నేను చెప్పగలుచుకున్నా రాజీవ్ గాంధీ విగ్రహం మీద చెయ్యేస్తే మీ ఈపు చింత పండు కాకపోతే నా పేరు మార్చుకుంటాను నేను చెప్పదలుచుకున్నాను అల్లా అల్లాటప్పగా అక్కడ ఎవరో ఆ విగ్రహం పెడుతున్నారని మీరు అనుకుంటూరేమో మేమే పెట్టినాం ఒక పక్కన అమరవీరుల స్థూపం ఇంకొక పక్కన తెలంగాణకు పరిపాలన అందించే సచివాలయం ఆ మధ్యలో రాజీవ్ గాంధీ విగ్రహం లక్షలాది మంది దేశం యొక్క స్వతంత్రం కోసం ఈ దేశ సంపదను కాపాడే ప్రతి యువతకు ఆదర్శంగా ఉండే వ్యక్తి రాజీవ్ గాంధీ అందుకే వారి విగ్రహాన్ని అక్కడ పెట్టుకున్నాం నక్లెస్ రోడ్డు మీదకి వచ్చే లక్షలాది మంది రాజీవ్ గాంధీ గారిని చూసి వారి విగ్రహాన్ని చూసి స్ఫూర్తి పొందాలి వారి విధానాలు తెలంగాణ రాష్ట్రానికి స్ఫూర్తినివ్వాలి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదం వైపు నడపాలి అన్నది మా ఆలోచన అటు పక్కన అంబేద్కర్ విగ్రహం ఇటు పక్కన ఇందిరాగాంధీ గారి విగ్రహం ఇంకొక పక్కన పివి నరసింహారావు గారి విగ్రహం లేని విగ్రహం వల్ల రాజీవ్ గాంధీదే అందుకే ఈ లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆలోచనలో భాగంగా మా ప్రభుత్వం మా మంత్రివర్గం అక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టినాం ఎవడు తొలగిస్తాడో రావాలి తారీఖు చెప్పాలి అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా అదేవిధంగా పదేళ్ళ తర్వాత ఉద్యోగం ఊడినాక ప్రజలు వంగబెట్టి దంచినాక ఈ సన్నాసులకు తెలంగాణ తల్లి గుర్తు వచ్చింది అక్కడ తెలంగాణ తల్లి వెళ్తే బాగుంటుందని మనకేమో ప్రజలకేమో తెలంగాణ తల్లిని పెట్టాలంటున్నాడు ఆయననేమో మా అయ్య పోతే మా అయ్య విగ్రహం పెట్టుకుందాం అనుకుందాం రాజీవ్ గాంధీ విగ్రహం ఎట్లా పెట్టారు అంటాడు అందుకే తెలంగాణ తల్లి అంటే సోనియమ్మ కనిపించే తెలంగాణ తల్లి ఆమె జన్మదినం డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ రాష్ట్ర ప్రకటన డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో చిదంబరం గారు ప్రకటన చేసిన అక్కడ ఇక్కడ కాదు ఈ రాష్ట్ర పరిపాలన అందిస్తున్న సచివాలయం లోపట బయట ఎక్కడో కాదు సచివాలయం లోపట డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం ఈ సన్నాసులు ఈ సన్నాసులు పదోళ్ళ అధికారంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహం పెట్టలే పది నెలల లోపలనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టి ఆ తెలంగాణ తల్లికి నిజమైన వారసులమని నిరూపించుకునే బాధ్యత కప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అని నేను చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా ఇవాళ మనం రైతు రుణమాఫీ చేస్తే రైతులను రెచ్చగొట్టాలని వాళ్ళ కార్యకర్తలు రైతుల ముసుగులో ధర్నాలు చేస్తారు నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా ఏ రైతుకు రుణం రాకపోయినా రుణమాఫీ రాకపోయినా ఏ రైతుకి ఏ సమస్య ఉందా ప్రతి కలెక్టర్ కార్యాలయంలో అధికారులను కౌంటర్ వేసి కూచబెట్టి మీ సమస్యలు అక్కడ చెప్పుకోండి వాటిని పరిష్కరించి మీకు రుణమాఫీ చేస్తామని చెప్పినాం ఆల్రెడీ మా ఆర్థిక మంత్రి బట్టి విక్రమార్క గారు నేను పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వ్యవసాయ శాఖ ఖాతాలో వేసినాం అక్కడ నుంచి ప్రతి రైతుకు పంపించండి మిగతా పన్నెండు వేల కోట్ల రూపాయలు కూడా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళను మీరు రెండు లక్షల పైన ఉన్న ఏదైతే బకాయిందో బ్యాంకు కట్టండి మిగిలిన రెండు లక్షల రూపాయలు మేము కడతామని చెప్పినాం మా రెవెన్యూ మంత్రి గారు కూడా మాట చెప్పినారు ఇవాళుండి శ్రీనివాసరెడ్డి గారు ఇంకా పన్నెండు వేలు మల్లగడతామన్నాడని బట్టి గారు ఏడు వేల రూపాయలు ఏడు వేల కోట్లే మేము ఇచ్చినామన్నారని అన్ని తప్పుడు రాతలు కారు కూతలు అందుకే రైతులకు నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా రోడ్ ఎక్కాలెందుకు ధర్నా చేయాలెందుకు మీకు ఆ కష్టం ఎందుకు వచ్చింది ఆరు నెలల లోపల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతోటి రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తామని పంద్రాగస్టు లోపల చేస్తామని మాటిచ్చిన మేము పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు చెల్లించడం బ్యాంకులలో నగదు అందుబాటులో పెట్టినాం మిగతా కూడా మాఫీ చేస్తామన్నాం ఈ సన్నాసులను నమ్ముకొని రోడ్ల మీద తిరిగితే ఆయాసమే వస్తుంది మీకు ఏదైనా సమస్య ఉంటే కలెక్టర్లను కలవండి వ్యవసాయ శాఖ అధికారులను కలవండి ఈ ప్రభుత్వం ఉన్నదే మీకోసం ఈ ప్రభుత్వం మీ సమస్యలను పరిష్కరించడానికి ఉన్నది ఈ ప్రభుత్వం ప్రజా పాలనది ప్రజలకు అందుబాటులో ఉన్నాం పొద్దున్న లేస్తే వేలాది మందిని మేము అందరం కలుస్తున్నాం నేను అడుగుతున్న ఇయాల తెలంగాణ సమాజాన్ని ఎన్నడైనా ఆరు నెలలకు ఒక్కసారైనా కేసీఆర్ ముఖం చూసినారా ఫామ్ హౌస్లో బోర్లు వండుకునేటోడు ఇవాళ రోజుకు పద్దెనిమిది గంటలు నేను మా మంత్రులు గ్రామాలు తిరుగుతూనే ఉన్నాం కదా వచ్చిన వాళ్ళ నల్లా కలుస్తూనే ఉన్నాం కదా మీ సమస్యలు వింటూనే ఉన్నాం కదా మీ సమస్యలు పరిష్కరిస్తూనే ఉన్నాం కదా మీరు ధర్నా చేయాల్సిన అవసరం ఏముంది నిరసన తెలిపాల్సిన ఏముంది ప్రజా ప్రభుత్వం వినప్పుడు ప్రభుత్వం మీ మాట ఏం జరుగుతుందో కనుక్కోనప్పుడు మీరు నిరసన తెలిపచ్చు ధర్నా చేయొచ్చు రాష్ట్ర రోకో చేయొచ్చు కానీ ప్రభుత్వమే మీ దగ్గర ఉండి ప్రభుత్వం వింటున్నప్పుడు ప్రజా పాలన జరుగుతున్నప్పుడు ప్రజాభవన్లో ప్రజల సమస్యల్ని వారంలో రెండు రోజులు మా అధికారులు మా చిన్నారెడ్డి గారు తీసుకుంటున్నప్పుడు మీకెందుకు కష్టం రైతులారా అని నేను చెప్తున్నా అందుకే పదేళ్ళు మిమ్మల్ని దోసుకెత్తున్నారు కాకులాక గద్దలాక మీ రక్త మాంసాలను పీల్చి పిప్పి వేసిన ఈ సన్నాసులు మళ్ళీ ముసుగులో దొంగలు ముసుగేసుకొని ఇవాళ మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మభ్య పెట్టాలని చూస్తారు ఈ దోపిడీ దొంగలే కదా ఈ పదేళ్ళు మిమ్మల్ని దోసుకున్నది ఈ కేసీఆర్ ఈ హరీష్ రావు ఈ రామారావే కదా మిమ్మల్ని కొల్లగొట్టింది ఆ కొల్లగొట్టిన సన్నాసులను ఆరు నెలల కింద మీరే కదా బొంద పెట్టింది మరి ఆ బొంద వాళ్ళను మళ్ళా గ్రామాలకు ఎట్లా రాణిస్తుండ్రు మీరు ఒక్కసారి ఆలోచన చేయమని రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా మాజే చెయ్యాలని మిమ్మల్ని మోసం చెయ్యాలన్నదే వాళ్ళ ఆలోచన పదేళ్లలో వాళ్ళు ఇచ్చింది ఎంత పది నెలల్లో మేము ఇచ్చింది ఎంత అమరవీరుల స్వూపం దగ్గర చర్చ చేస్తాం రాని రాజీనామా చేయాల్సి వస్తుందని సెట్టు లెక్క పెరిగిండు కానీ ఆయన పారిపోయి వాళ్ళ కొత్త మాటలు చెప్తుడు అందుకే సిద్ధిపేటలో మా మైనంపల్లి పోయిండు రా మాట్లాడడం ఏందో శూద్దామని ఆ ఎంకాల కూడా ఓలే ఇక నెక్స్ట్ మళ్ళీ జగ్గన్నో ఉన్నాడు జగ్గానే వస్తాడు తొందరలోనే సిద్దిపేటకి జగ్గన్న దోల్త వాళ్ళు ఏంటంటే అబద్ధాలు అన్నీ సోషల్ మీడియాలో పెడతారంట గట్లనే నరేంద్ర మోడీ గారు వాట్సాప్ యూనివర్సిటీలో పెట్టాడు నాలుగు వందలు అన్నాడు నేను ఆయననే చెప్పిన రెండు వందల నలభైనా అవునా ఒక్క సీట్ అని ఎక్కువ వచ్చిందా సరిగ్గా గంతే వచ్చింది రెండో చెప్పిన పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చినప్పుడు శాతం అయితే మనగాను ఒక సీటు గెలువురా అబ్బా అని అన్నానా సెలవుల కదా నేను అన్నది బీఆర్ఎస్ కక్క సీటు కూడా పార్లమెంట్ దక్కని ఆ మాట మీద కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏడు ఇట్లల్లో డిపాజిట్లు పోగొట్టారు పదిహేను ఇట్లల్లో మూడో స్థానానికి నెట్టారు ఇది కాంగ్రెస్ శక్తి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శక్తి అందుకే ఈరోజు మీకు వచ్చేసారి ఆ ముప్పై తొమ్మిదిలో తొమ్మిది కూడా మిగిలవని చెప్పి ఆ సన్యాసులకు చెప్పదలుచుకున్నా పదేళ్ళు ఎలుగబెట్టినని పదేళ్ళు తెలంగాణను తెలగబెట్టినోడు పది నెలలు కాకముందే ఈ ప్రభుత్వం మీద పడి ఏడుస్తున్నాడంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామాలలో ప్రజలకు వివరించాల్సిందిగా కోరుతున్నా ఏది ఏమైనా ఇప్పటి వరకు ఇన్ని గంటలు ఇక్కడ ఉండి ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు పిలుపు మేరకు ఈడీ కార్యాలయం ముందు నిరసన ధర్నాలో పాల్గొని దేశంలో జరుగుతున్న ప్రధాని అదాని దోపిడిని అడ్డుకోవడానికి వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ అక్కడ ప్రధాన అయినా బీజేపీ అయినా ఇక్కడ బీఆర్ఎస్ అయిన దోపిడీకి వ్యతిరేకంగా మనం కొట్లాడదాం కార్యకర్తలు అందరూ అప్రమత్తంగా ఉండాలి మేమందరం అందుబాటులో ఉంటాం మన అందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ కుటుంబం మీ అందరికి అండగా నిలబడి ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ ఈడీ కార్యాలయం ఎదుట కాంగ్రెస్ ధర్నా చేస్తోంది అదాని వ్యవహారంపై జేపీసీ వేయాలని డిమాండ్ చేస్తోంది కాంగ్రెస్ ఈ ధర్నా కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా మాట్లాడిన విషయం మనం చూశాము బీజేపీని సంతోష పెట్టేందుకే ఏర్పెట్టుకు రాజీవ్ పేరు తీసేస్తామంటున్నారని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ముట్టుకుంటే వీపు చింతపండు చేస్తామంటూ రేవంత్ వ్యాఖ్యానించారు అయితే ఉద్యోగం ఊడిన తర్వాత వీళ్లకు తెలంగాణ తల్లి గుర్తొచ్చింది అప్పటి వరకు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని ఎందుకు బీఆర్ఎస్ ముందుకు రాలేదంటూ ప్రశ్నించారు రేవంత్ తాము రుణమాఫీ చేస్తే బీఆర్ఎస్ రైతుల్ని రెచ్చగొడుతోందంటూ వ్యాఖ్యానించారు రేవంత్